నీ కన్న తల్లితో ఈ మాటలు ఎప్పుడూ అనకు. నీ కన్న తల్లి నీతో ఉన్నట్లయితే ఈ ప్రపంచంలో నీ అంతటి అదృష్టవంతుడు లేడు. ఈ మూడు మాటలు ఆమెతో అన్నావో నీ అంత దరిద్రుడు ఎవరు ఉండరు. నెంబర్ 1, నువ్వు మా కోసం ఏం చేశావు అని అనడం. తన ప్రాణాలు పోతాయని తెలిసి కూడా నీకు జన్మనిస్తుంది నీ తల్లి. నువ్వు ఆ అన్న మాట నేరుగా నీ తల్లి గుండెలను చీల్చేస్తుంది. నెంబర్ 2, నీకేం తెలీదు అని అనడం. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నీకు నడక నేర్పి, మాట నేర్పి, తినడం నేర్పి అన్నీ చేసిన అమ్మకు ఏమీ తెలియదు. బహుశా ఈ రోజుల్లో నీ టెక్నాలజీ తెలియకపోవచ్చు, కానీ నీ యొక్క బాధ నువ్వు చెప్పకపోయినా ఆమె అర్థం చేసుకుంటుంది. నెంబర్ 3, నువ్వు ఎప్పుడూ నన్ను తప్పులు పడుతుంటావు అని అనడం. ఆమె నిన్ను తప్పు పెట్టట్లేదు, సరైన మార్గంలో వెళ్ళమని చెప్తోంది. తల్లి తన పిల్లల కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తుంది. పిల్లల కోసం తన ప్రపంచాన్ని వదిలేస్తుంది. కానీ పిల్లలు పెద్దయ్యాక తమ ప్రపంచం కోసం తమ తల్లిని ఒంటరిగా వదిలేస్తారు.